నా తోటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న మహిళా కానిస్టేబుల్ వరలక్ష్మి మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా రాణిస్తున్నారని అన్నారు.
మహిళా దినోత్సవం సందర్భంగా హ్యాపీ ఉమెన్స్ డే.
మన మహిళలు కూడా ఎందులోనూ తీసిపోరని అందరికీ తెలియచేయాలి.
మహిళా పోలీసులు కూడా మగవారితో సమానంగా అన్ని విధులు నిర్వహిస్తున్నారని చెప్పారు. ఇటీవలి కాలంలో మహిళలు వివిధ రంగాలలో తమదైన ముద్ర వేస్తున్నారు.
బాయ్. నేను 40 సంవత్సరాల నుంచి ఎలక్ట్రానిక్స్ సర్వీసింగ్ చేస్తూ బ్రతుకుతున్నాము.
పోలీస్ శాఖలో కూడా మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారు. వరలక్ష్మి వంటి మహిళా కానిస్టేబుళ్లు తమ విధులను సమర్థవంతంగా నిర్వర్తిస్తూ సమాజంలో మహిళల సామర్థ్యాన్ని చాటుతున్నారు. మహిళా పోలీసులు శాంతి భద్రతల పరిరక్షణలో, నేరాల నియంత్రణలో, ట్రాఫిక్ నిర్వహణలో మరియు ఇతర ముఖ్యమైన పనులలో.
సార్ నమస్తే అండి. నా పేరు వరలక్ష్మి. నేను గోపాలపట్నం పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నాను. నేను 2009లో నా సర్వీస్కి వచ్చాను అనమాట. ఈరోజు మార్చి 8 కదా, సందర్భంగా నా తోటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి మహిళ కూడా ఇందులో కూడా తీసిపోరు, మగవాళ్ళతో సరిసమానంగా కూడా మేము పనిచేస్తున్నాం, అలాగే పనిచేస్తాం కూడా. ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చి మేము మగవాళ్ళలాగా పనిచేస్తామని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు మా సిపి గారు కూడా ప్రతి మహిళను కూడా పిలిచి సన్మానించడం జరిగిందనమాట. దానికి మేము కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాము. పూర్వకాలంలో అయితే మహిళలకి గుర్తింపు అనేది ఉండేది కాదు. గడుస్తున్న కాలం కొద్దీ కూడా మహిళకి గుర్తింపు అనేది వస్తుంది. ఇలాగే ఈ గుర్తింపు ఎప్పటికీ ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మేము చేస్తున్న ప్రతిభను బట్టే మమ్మల్ని గుర్తించి ఒక మహిళగా మహిళా దినోత్సవం అనేది జరుపుతున్నారు కాబట్టి దానికి నేను ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఈ మధ్యకాలంలో మహిళల మీద అరాచకాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అటువంటివి జరగకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి దానికి మా సహకారం ఎంతవరకు ఉన్నదో ప్రభుత్వానికి మా సహకారం అందిస్తామని ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మేము తెలియజేసుకుంటాం.
2018లోను ఈ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాను. ఉమెన్స్ ఎందులోనూ. నా పేరు బి జానకి. నేను 2018లో జాయిన్ అయ్యాను. మేము ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకును సొసైటీ ఎలా ఉంటుంది, సొసైటీలో క్రైమ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఇప్పటి వరకు అర్థం చేసుకోవడానికే టైం పట్టింది. ఇంకా మేము తెలుసుకోవడానికి చాలా ఉంది. పబ్లిక్ని కూడా చాలా చాలా అవేర్నెస్ చేసాము. I have to feel proud of myself. Thank you very much. Happy Women's Day all.
నా పేరు పి లక్ష్మీబాయ్. నేను 40 సంవత్సరాల నుంచి ఎలక్ట్రానిక్స్ సర్వీసింగ్ చేస్తూ బ్రతుకుతున్నాము. మా ఆయన గారు మెకానిక్ ఫస్టు. ఆయన 10 ఏళ్ళు సర్వీసింగ్ చేసేసరికి ఆయనకి కళ్ళు ప్రాబ్లం వచ్చి నాకు పని అంతా నేర్పారు. అప్పటి నుంచి నేను పని నేర్చుకుని, పిల్లలు అప్పటికి 3 సంవత్సరాల పిల్లలు, చిన్న పిల్లలు, ఆ పిల్లల్ని ఇప్పుడు వరకు ఇలా పోషించుకుంటూ వచ్చాను. పిల్లలు ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసాము. వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతున్నారు. మా పని మేము చేసుకుంటున్నాము. ఇప్పటి వరకు బాగానే ఉన్నాము.
అంటే మీ మెకానిక్ అంటే ఏం చేస్తారమ్మా ఎప్పటి నుంచి?
మెకానిక్ హోమ్ థియేటర్లు చేస్తాము. అందుకితం టీవీలు చేసేదాన్ని. ఇప్పుడు టీవీలు మా అబ్బాయి చేస్తున్నారు. అందుకే నేను హోమ్ థియేటర్లు, ఎఫ్ఎమ్లు, ఛార్జింగ్ లైట్లు, ట్రెబులైజర్లు అవన్నీ నేను చేస్తుంటాను.
అది ఎవరికైనా ఎక్కడ నేర్చుకున్నారా? మీరు స్వయంగా నేర్చుకున్నారా?
మా ఆయన గారు మెకానిక్ కాబట్టి ఆయనే నాకు సహకరించి నాకు చాలా నేర్పారు. కళ్ళు పోతాయని డాక్టర్ గారు చెప్పగానే 10 ఏళ్ళ నుంచి నాకు ప్రిపేర్ చేసి నాకు ఆయన ఎక్స్పీరియన్స్ అంతా నాకు ఇప్పుడు వరకు కూడా హెల్ప్ చేస్తూనే ఉంటారు. మా కుటుంబాన్ని అలా పోషించుకుంటూ వచ్చి ఇంతవరకు బాగానే నడుపుకుని వచ్చాము.
మీ జీవనాధారానికి
మా జీవనాధారం ఇక దీని మీదే బ్రతుకుతున్నాము. ఇప్పుడు వరకు కూడా ఎవరికి చేయి చాచకుండా ఈ పని మీదే మేము అలాగ బ్రతుకుతున్నాం. మహిళలు చాలామంది పిల్లలు ఐటీఐ పిల్లలు వాళ్ళు వచ్చేవాళ్ళు, పాలిటెక్నిక్ చేసిన పిల్లలు వచ్చేవాళ్ళు, వాళ్ళందరికీ నేర్పాము. చాలామంది పిల్లలు ఉద్యోగస్తులు అయ్యారు. మళ్ళీ బయట వాళ్ళు ఎవరైనా వస్తారేమో అని చూశాను కానీ ఎవరు రారు, నేర్చుకోవటానికి భయపడిపోయి వెళ్ళిపోతుంటారు. అమ్మ మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పైర్ అవుతున్నాం అమ్మ అని చెప్తుంటారు, మెచ్చుకుంటుంటారు, బాగానే హెల్ప్ చేస్తుంటారు. కస్టమర్స్ కూడా బాగా మాకు మంచి పేరు తెచ్చిపెట్టారు, బాగా చేస్తారు.
మీ మీ గుడ్ will మీకు కాపాడుకుని అలా వస్తుంది.
అవునండి. మా గుడ్ విల్లే మాకు కాపాడుకుంటే ఇంతవరకు వచ్చింది. కస్టమర్లు మా మీద మంచి నమ్మకంతో చాలా దూరం నుంచి వస్తుంటారు. వచ్చి మమ్మల్ని నమ్మకంగా ఒకరోజు కాకపోయినా సరే మీరు ఎప్పుడు ఇస్తారో చెప్పండి అని చెప్పి మరి చేయించుకుని వెళ్తుంటారు పని. మీడియా వాళ్ళు కూడా మమ్మల్ని, ప్రెస్ వాళ్ళు కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంటారు. మీరు చాలా నేర్చుకుంటున్నారమ్మా, మీరు అందరికీ ఉపయోగపడుతున్నారు, మహిళలకు కూడా బాగా హెల్ప్ చేయండి, మిగతా వాళ్ళకి కూడా ఇన్స్పిరెన్స్గా ఉంటారని మిమ్మల్ని మాకు ఎంకరేజ్ చేస్తుంటారు అందరూను.
గురుగారు, మీ పేరండి?
నా పేరు రాము సార్.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నాదా 83 నుంచి మొదలుపెట్టానండి సర్వీసింగు.
ఓకే.
మీరే అది నేర్పించారండి?
నేనే మా మిస్సెస్ గారికి నేర్పించాను సార్.
ఓకే. అంటే చూపు ఎప్పుడండి కన్ను?
నా చూపు, నా వయసు అప్పటికి 30 సంవత్సరాలు, సంవత్సరం మాత్రం 94. ఆ టైంలో నా చూపు పూర్తిగా పోయింది. వెళ్ళిపో బాబు, చేయపోను కనీసం ఒకవేళ అయిపో స్టార్ట్ చేయొచ్చా? నేను చెప్పుకోదలసింది ఏమిటంటే, ఇప్పుడు నిరుద్యోగ సమస్య అనేది ఎక్కువ అవుతుంది. టెక్నికల్గా ఏ చిన్న పని అయినా సరే ఓపికతో ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి, ఇంక వేరే దారి లేదు. భారతదేశం కాదు, ఒక గ్రామం కాదు, ఏదైనా ఒక జిల్లా కాదు, అభివృద్ధి అవ్వాలంటే ఈ టెక్నాలజీ ప్రకారంగానే అభివృద్ధి అవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఏర్పడింది. వేరే మార్గం లేదు. అందరూ కూడా టెక్నికల్గా డెవలప్మెంట్ కావాలి, శ్రమించాలనేది నా ప్రత్యేకంగా మహిళల గురించి చెప్పుకున్నది ఏంటంటే, వాళ్ళు వ్యక్తిగతంగా జీవనం విధానం కొనసాగించాలనుకుంటే ప్రతి దాంట్లో కూడా రానివ్వాలి. అందులో టెక్నాలజీ విషయంలో మాత్రం ఇంకా ముందుగా ఉండాలని నేను మహిళలకు ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు శివతులసి. నేను ఈ మెడికల్ ఫీల్డ్లోకి వచ్చి 7 ఇయర్స్ అవుతుంది. బట్ ఈ హాస్పిటల్లో జాబ్ చేసి 3 ఇయర్స్ అవుతుంది. అప్పటికి ఇప్పటికీ లేడీస్ దేంట్లోనూ తీసుకోలేదు. ఒక ఉమెన్గా జాబ్ చేస్తూ, ఇంట్లో కర్తవ్యాన్ని నెరవేరుస్తూ, అన్నీ చేసుకుంటూ అలా హ్యాపీగా లైఫ్ కొనసాగుతుంది. ఉమెన్ అంటే ఇంకా ఏదైనా లేడీసే ఇప్పుడు దేంట్లోనైనా ఫస్ట్ స్థానంలో ఉన్నారు. దేనికైనా, ఓపికకైనా, కష్టానికైనా, దేనికైనా లేడీస్తో పోలిస్తే చాలా తక్కువ మిగతా వాళ్ళు. అందరూ కూడా లేడీస్ ఎవరు భయపడకుండా అందరూ జాబ్ చేసుకొని, దేనికి భయపడకున్నా, కష్టపడినా దేనికి అది కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అందరూ హ్యాపీగా ఉమెన్గా బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.